Welcome to Time nine T V. Name is Srinivas Reddy. Venkatesh Babu నటించినటువంటి తాజా చిత్రం, ఆయనకి ఈ సినిమా ఒక స్పెషల్ అని చెప్పుకోవాలి. ఈ స్పెషల్ సినిమాకి చాలా మంచి ఫోకస్ అయితే చేసి ఉంటారు కదా, అంటే మన జీవితంలో ఒక స్పెషల్ డే ఎలా ఉంటుందో వెంకటేష్ బాబు గారి జీవితంలో కూడా ఇది ఒక స్పెషల్. ఇంతటికీ ఆ ఏంటి స్పెషల్, అసలు ఆయన నటించినటువంటి సైంధవ్ సినిమా అసలు హిట్టా ఫట్టా అనే రకరకాల అభిప్రాయాలు అయితే జనాల్లో సినిమా చూసి వచ్చిన వాళ్ళందరూ కూడా రకరకాల అభిప్రాయాలు అయితే చెప్తున్నారు. అయితే నేను సినిమా చూసి వచ్చాను, అందుకే లేట్గా ఈరోజు ఈ రివ్యూ అయితే మీకు చెప్తున్నాను. సరే, ఈ సినిమాలో మనకేంటంటే ఈయన మన వెంకటేష్ బాబు గారు తీసుకున్నటువంటి ఆయన క్యారెక్టర్ కావచ్చు, ఓవరాల్గా మనం ఎలా ఉంది, ఏంటి అసలు ఏమేమి జరుగుతుంది ఈ సినిమా అనేది కూడా పూర్తిగా మీ ముందుకైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుందా, నేను చెప్పిన తర్వాత మీరు సినిమా చూడాలా వద్దా అనేది మీరు కూడా డిసైడ్ చేసుకుని, సరే ముందుగా అయితే ఎవరైతే వెంకటేష్ బాబు గారు ఫ్యాన్స్ అయితే ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి వెంకటేష్ బాబు గారికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మా టైమ్ నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సరే, ఇక ఈ సైంధవ్ సినిమాకి సంబంధించి మనం వివరాలకు కనుక వెళ్తే వెంకటేష్ బాబు గారు గురించి చెప్పాలంటే ఆయన కుటుంబ కథా చిత్రాలకు ఆయన పెట్టింది పేరు అని చెప్పుకోవచ్చు. తనదైనటువంటి ఆ ముద్ర వేసుకున్నారు ఆయన విక్టరీ వెంకటేష్ బాబు గారు. విభిన్నమైనటువంటి చిత్రాలు నటిస్తూ ఉంటారు, ఆ విధంగా ప్రేక్షకులను కూడా మెప్పిస్తూ ఉంటారు. తన స్టైల్లో తన యొక్క ల్యాండ్ మార్క్ను కూడా క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఆయన ఏ విధంగా ఫ్యామిలీ సబ్జెక్టులు చేస్తాడో అది అదే విధంగా తన యొక్క కామెడీ టైమింగ్ కావచ్చు, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది. మల్లీశ్వరుడు కావచ్చు, లేకపోతే నువ్వు నాకు నచ్చావు కావచ్చు, ఇలా రకరకాల సినిమాలు మనం చూస్తే మంచి ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ టచింగ్ పక్కా ఉంటుంది. యాక్షన్ వస్తే కూడా యాక్షన్ ఎర తీసేస్తారు. మనం చెప్పాల్సిన నారప్ప సినిమా చూస్తే మనకు అర్థమైపోతుంది ఏ రేంజ్లో ఆయన ఆ క్యారెక్టర్ని నిజంగా మనం చూస్తే మనకి ఆ క్యారెక్టర్లో చూస్తే నిజంగా అంత భయం వేస్తుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది కదా, వాళ్ళని చూసిన వాళ్ళకి మనకు అర్థమైపోతుంది. ఇంక ఇక్కడ ఎక్కువగా ఇక్కడ ఈ సినిమా ఏంటంటే యాక్షన్ థ్రిల్లర్ జోనర్తో మనకు ఉంటుందన్నమాట. వెంకటేష్ బాబు గారి జీవితంలో ఇది డెబ్బై ఐదో సినిమా కావడం ఒక విశేషం. అంటే ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఐదు, వంద ఇలా వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఒక స్పెషల్ డేస్ అనమాట. కాబట్టి నేను డెబ్బై ఐదో సినిమా ఇది, ఈ సైంధవ్ అనేది కూడా. ఇది మనం hit hit one, hit two సినిమాలు చూసే ఉంటాం కదా, ఆ విధంగా ఇక్కడ సేమ్ డైరెక్టర్ శైలేష్ తను దర్శకత్వంతోనే ఈ సినిమా కూడా వచ్చింది. ఇంకా ఇక్కడ ఎక్కువగా ఏంటంటే ఈ సినిమాలో కూడా మనకు ఎక్కువగా సంక్రాంతి బరిలోకి వచ్చింది కాబట్టి ఈ సినిమా ఎలా ఉంది ఈ సంక్రాంతికి ఆల్రెడీ మనకు మనం చూసాం, గుంటూరు కారం కావచ్చు, హనుమాన్ మ్యాన్ కావచ్చు, ఈ సినిమాలు కూడా ఏ విధంగా ఆడుతున్నాయి ఏమనేది కూడా చూసాం. ఇక్కడ ఇటువంటి సంక్రాంతి బరిలో వచ్చినటువంటి వెంకటేష్ బాబు గారి సినిమా ముద్దుగా మనం అందరం కూడా వెంకీ మామ అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఆయన సినిమా, ఈ సినిమా అసలు కథ ఏంటి అనేది కూడా ఫస్ట్ మీకు బ్రీఫ్గా చెప్తాను. పూర్తి కథ చెప్పను, మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే కథలో ఉన్నటువంటి కథ ఏంటి, కథలో ఉన్నటువంటి ట్విస్ట్ ఏంటి అని మాత్రం చెప్తాను, మీరు సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ saindhav కథ ఏంటంటే చంద్రప్రస్థ అనే ఒక ఇది ఊహించే ఒక ఊహ అంటే ఊహలో మనం కొన్ని యూజ్ చేసుకుంటాం కదా, అటువంటి సిటీ అనమాట. ఫిక్షనల్ సిటీస్లో జరుగుతూ ఉంటుంది. saindhav కో కోనేరు అనేటువంటి దీనికి సంబంధించి అక్కడ సైకో అంటే మన వెంకటేష్ బాబు గారు, ఇతను కస్టమ్స్ డిపార్ట్మెంట్లో క్రేన్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉంటారు వెంకటేష్ బాబు గారు. అది మనకు ఎలా ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ క్రేన్ ఆపరేటర్గా పనిచేస్తున్న అతనికి ఆ సైంధవ్కి, అంటే saindhav అంటే గాయత్రిగా తన కుమార్తె అనమాట. ఆ కుమార్తె తనకి ఆ పాపకి ఏంటంటే ఆ పాపకు సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా క్యాబ్ డ్రైవర్కు అప్పగిస్తాడు వెంకటేష్ బాబు. అక్కడ అంటే క్యాబ్ డ్రైవర్ ఏంటంటే శ్రద్ధ శ్రీనాథ్ కూడా చూసుకుంటూ ఉంటాడు వెంకటేష్ బాబు గారి కుమార్తెని. అయితే ఆ అమ్మాయి గాయత్రి కదా, తనకి ఒక అరుదైనటువంటి వ్యాధి ఉంటుంది. ఆమెను కాపాడుకోవాలనేసి కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ కాపాడుకోవడం కోసం ఏ ప్రయత్నాలు చేశాడు అనేది కూడా ఇక్కడ ఈ సినిమాలో ఒక మంచి ట్విస్టు. అయితే జనరల్గా మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు అంటే మనకు లక్షల్లో అవుతుంటుంది, ఒకసారి కోట్లలో అవ్వచ్చు. కానీ ఈ పాపకి అరుదైనటువంటి వ్యాధి ఉంటుంది కాబట్టి ఆ వ్యాధి నుండి ఆమెను కాపాడుకోవాలంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పదిహేడు కోట్లు విలువైనటువంటి ఇంజెక్షన్ ఇవ్వాలనేసి కూడా అక్కడ చెప్పడంతో, అంత డబ్బు అంటే జనరల్గా ఒక క్రేన్ ఆపరేటర్కి అంత డబ్బు కావాలంటే అదే అసాధ్యం అనమాట. అయితే తన కూతురు కాపాడుకోవడం కోసం saindhav ఏం చేశాడు అనేది కూడా ఈ సినిమాలో మంచి ట్విస్టు. ఆ కథ మొత్తం కూడా దాని మీదనే నడుస్తూ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మంచి ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. తన కూతురు కాపాడుకోవడం కూడా ఏం చేశాడు, అసలు అసలు అతని గతం ఏంటి, అతను ఈ సినిమాలో తనకు ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, ఫ్లాష్ బ్యాక్లో అతను ఏంటి, అలాగే ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు, ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్కి వెంకటేష్ బాబు గారికి ఏంటి సంబంధం, ఇక్కడ తన కూతుర్ని అసలు ఈ సినిమాలో రక్షించుకున్నాడు లేదా, పదిహేడు కోట్ల రూపాయలు ఇంజెక్షన్ అయిన అంత కాస్ట్లీ అయినటువంటి ఇంజెక్షన్ తన కూతురికి ఇచ్చాడా లేదా, లేదా ఆ విలన్స్ చేతిలో ఏమన్నా అయిపోయిందా లేదా అనేది కూడా మీరు ఈ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఇన్ని కూడా ట్విస్ట్ అనమాట ఇక్కడ ఈ సబ్జెక్టుకి సంబంధించి, ఈ సినిమాకి సంబంధించి. ఇక్కడ ఇక్కడ మనం ఒకసారి సినిమాకి సంబంధించి ఒక బ్రీఫ్గా అనాలిసిస్ చేసుకుంటే ఏంటంటే హిట్ వన్ కావచ్చు, టూ కావచ్చు, ఇవి రెండు కూడా ఆ మంచి థ్రిల్లర్ సినిమాలతో మెప్పించినటువంటి డైరెక్టర్ శైలేష్ అనమాట. ఈసారి saindhav కోసం ఒక థ్రిల్లర్ జోనర్కి యాక్షన్ కూడా, యాక్షన్తో పాటుగా ఎమోషన్స్ కూడా జోడించారు. జనరల్గా అతను థ్రిల్లర్ జోన్లో రెండు సినిమాలు చేశాడు, కానీ దీనికి ఒక యాక్షన్ ఎపిసోడ్ అలాగే ఎమోషనల్ కూడా జోడించడం అంటే ఇది ప్లస్ అయిందనమాట. కానీ దీన్ని కొంత ప్రజెంట్ చేసేటటువంటి విధానంలో కొంత ఎక్కడో ఒక లిటిల్ బిట్ తను కొంత సైడ్ ట్రాక్ వెళ్ళిపోయినట్టు కనిపించింది నాకైతే. అంటే ఓవరాల్గా సినిమా చూడొచ్చు మీరు, కానీ ఒక డైరెక్షన్ వర్షన్లో ఒక రైటర్ వర్షన్లో చూసినప్పుడు అంటే కొంత ఆ మైనస్ అయితే కనబడుతుంది ఎంత పెద్ద సినిమాకైనా సరే. సరే, ఏదేమైనా ఇక్కడ కుమార్తెను కాపాడుకోవడం కోసం ఆ పదిహేడు కోట్ల విలువ చేసే అంటే అంత కాస్ట్ అయినటువంటి ఆ ఇంజెక్షన్ అవసరం అవడం, దానికోసం ఏమేం చేశాడు, అతని జీవితంలో గడుపుతున్నటువంటి అంటే తన జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, మళ్ళీ ఇక్కడ తన ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగింది అనేది కూడా ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కాబట్టి తన గతంలో ఏం జరిగింది అనేది కూడా ఇక్కడ ట్విస్ట్ ఉంటుంది. మీరు ఫ్లాష్ బ్యాక్కి సంబంధించి కూడా ఇవన్నీ కూడా దర్శకుడు పూర్తి స్థాయిలో కొంత చూపించే విధానంలో అతను ఓన్లీ థ్రిల్లర్గానే వెళ్ళిపోయింటే hundred percent hundred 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 వచ్చేది. కానీ ఎప్పుడైతే దీనికి యాక్షన్ కొంత ఎమోషనల్ సీన్స్ అయితే యాడ్ చేశాడో అది కొంత మ్యాచ్ కొద్దిగా దారి తప్పుతున్నట్టుగా నాకైతే అనిపించింది. కానీ సినిమా అయితే బాగుంది, కానీ ఇది నాకు అనిపించినటువంటి అభిప్రాయం అన్నమాట. ఇక్కడ థ్రిల్లర్ సినిమాలను కొంత ఎప్పుడు కూడా కీలకంగా ఉంటాయి, కథే చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా ప్రేక్షకులు కూడా ఎక్కువగా నెక్స్ట్ అయ్యో ఇక్కడ ఈ విధంగా జరిగింది, మనం నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది కూడా ప్రతి ఒక్కరికి ఒక క్యూరియాసిటీ అయితే ఉంటుంది. దర్శకుడు శైలేష్ మాత్రం స్క్రీన్ ప్లే కంటే కూడా యాక్షన్ సీన్స్ ఎక్కువగా దృష్టి సారించారు. సినిమాకు చాలా ప్రధానంగా ఉండవలసింది కథ ఏం తీసుకున్నాం అనే దానికన్నా సబ్జెక్టు ఏ ఏం తీసుకున్నా కానీ స్క్రీన్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది గుర్తుపెట్టుకో ఉంటారు. పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువగా స్క్రీన్ ప్లేని బేస్ చేసుకునే ఉంటారు. అయితే ఇక్కడ యాక్షన్ సీన్స్కి ఎక్కువగా అతను ఫోకస్ పెట్టినట్టుగా మనకి ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. ఎవరైతే ఫైట్స్ కావాలనుకుని ఇంట్రెస్ట్గా వాళ్ళకి ఫైట్ సీన్స్ చూడాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా పక్కాగా నచ్చుతుంది అనమాట. ఇక క్రైమ్ ఇన్వెస్టిగేషన్, ఎమోషనల్ దీనికి సంబంధించి ఆ జోనర్కి వెళ్ళినప్పుడు అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఒకవైపు తన ప్రాణాపాయంలో ఉన్నటువంటి కూతురు, మరోవైపు వైద్యానికి తన వైద్యం కోసం ఆ డబ్బు, హీరో చేసేటువంటి ఏం చేశాడు ఈ సినిమాలో, అట్లా తను ఏం చేస్తే ఆ ఇంతటిగా పదిహేడు కోట్ల విలువ చేసేటువంటి ఇంజెక్షన్ తన కూతురికి ఇప్పించాడా లేదా, ఎటువంటి ఎమోషన్స్ ఉన్నాయి ఈ సినిమాలో, అవన్నీ కూడా మనం చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగుతూ ఉంటుంది. అయితే సైంధవ్ ఇక్కడ మనం సైంధవ్ విషయంలో జరిగింది ఇవి అన్నమాట ట్విస్ట్. కథకు సంబంధించి కూడా బాగానే ఉంటుంది. కథ అంతా కూడా మంచి కథ పాయింట్ తీసుకున్నాడు. కానీ ఆ కొంత నాకెందుకు లిటిల్ బిట్ ఆ స్క్రీన్ ప్లేలో కొంత తప్పు జరిగినట్టు కనిపించింది. కథలో లోపం కారణంగా లేకపోతే ఆ స్క్రీన్ ప్లేలో కొంత తక్కువ చేశాడా లేదని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ ఎమోషనల్ సీన్స్ వర్కౌట్ అవుతాయి. తండ్రి కూతురి మధ్య ఉన్నటువంటి జరిగేటువంటి ఎమోషనల్ సీన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఎమోషన్కి సంబంధించి మనం వెంకటేష్ బాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన ఒక ఎమోషన్ ఏ విధంగా ఉంటుంది కూడా, యాక్షన్ కూడా తను ఎక్కువగా యాక్షన్ ప్రియులకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సినిమా నచ్చుతుంది. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ సంతోష్ నారాయణ సంగీతం బాగా పెద్దగా ఆకట్టుకోలేకపోయిందని కూడా చెప్పుకోవచ్చు. పాటలు కావచ్చు, అటువంటి నేపథ్యంలో వచ్చేటువంటి అవన్నీ కూడా మనకు ఓకే అనిపిస్తాయి. కానీ ఇక మణికందన్ సినిమాటోగ్రఫీ చాలా బాగా చేశాడు. ఇక ఎడిటింగ్ ఇవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. నిర్మాణ విలువలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయి. ఈ సినిమాలో మనం ముఖ్యంగా నటీనటులు వాళ్ళ యొక్క పనితీరు మనం చూసుకోవాలి. సైంధవ్ కోసం అలియాస్ అంటే సైకో పాత్రలో వెంకటేష్ బాబు గారు చాలా అదరగొట్టేశారు. ఇంకా ఆయన యాక్షన్ గురించి మనం చెప్పనవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంజాయ్ చేస్తాం. ఆయన స్క్రీన్ ప్లే ఏదైతే ఉంటుందో ఆయన స్క్రీన్ పైన ఆయన చేసేటువంటి సన్నివేశాలు కావచ్చు, యాక్షన్స్ కావచ్చు, అవన్నీ చాలా అద్భుతంగా మనం అయితే ఆకట్టుకుంటూ ఉంటాయి. మనకు చాలా బాగా వెంకటేష్ బాబు గారు వచ్చేటువంటి సీన్స్ అన్ని కూడా మనకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. అదేవిధంగా ఒక ఎమోషన్ సీన్స్లో ఎప్పటికప్పుడు తను అది చూసినప్పుడు ఏంటంటే మనకే కంటిలో నుండి నీళ్ళు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఆ విధంగా ఉంటుంది. ఆ అక్కడ తన క్యారెక్టర్స్ ఆ ఎమోషన్స్ మనకు అలా అనిపిస్తూ ఉంటాయి. చాలా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ మనకు నచ్చుతుంది ఆ ఆ విషయంలో అయితే. ఇక వికాస్ మాలిక్ పాత్రలో కూడా నవాజుద్దీన్ గా నవాజుద్దీన్ సిద్దికి ఇక్కడ తనదైనటువంటి నటనతో చాలా అద్భుతంగా మన వాళ్ళందరూ కూడా సూపర్ గా ఆకట్టుకున్నాడు అనే ఆ ఒక అభిప్రాయం అయితే మనకు వస్తుంది. ఇక ఆర్య చాలా మంది బ్రహ్మాండంగా ఈ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళందరూ చాలా బాగా యాక్ట్ చేశారు. వాళ్ళకి ఇచ్చినటువంటి క్యారెక్టర్స్ వాళ్ళు తగిన న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. అటువంటి వాళ్ళ క్యారెక్టర్స్ వాళ్ళు న్యాయం చేసినప్పుడు ఏంటంటే నాకు మొదటి నుండి కూడా ఈ సినిమా చూసినప్పుడు కూడా జస్ట్ ఆ స్క్రీన్ ప్లేలో కొంత గాడి తప్పినట్టుగానే అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా అయితే ఆ స్క్రీన్ ప్లే మీరు దృష్టిలో పెట్టుకోకపోతే సినిమాగా హండ్రెడ్ పర్సెంట్ మనకు హిట్. అంటే ఈ డైరెక్టర్ హిట్ సినిమా చేశాడు కాబట్టి ఆ హిట్ వన్ టూ త్రీ అనుకోండి, ఇది ఆ విధంగా మనకైతే ఇది పక్కాగా అవుతుంది. అయితే ఇక్కడ మనకి దర్శకుడు శైలేష్ ఎంచుకున్నటువంటి కథ బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ దాంట్లో వచ్చేటువంటి ఆ కొంత నాకు అది ఒకటే కొడుతుంది, కానీ మిగతా అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. వెంకటేష్ నటన అసలు మనం చెప్పనవసరం లేదు, తన యాక్షన్ సన్నివేశాల గురించి చెప్పనవసరం లేదు, తన ఎమోషన్స్ గురించి తన సినిమాలు ఏ విధంగా చేస్తాడు, చంటికి మల్లీశ్వరి సినిమాకి ఎంత తేడా ఉంటుందో చూశారు కదా, అంత రెండు రకాల వేరు. మన మధ్యలో సీను కూడా ఒక సినిమా ఉంటుంది, దాంట్లో కూడా అమాయకంగా ఉంటుంది. ఎమోషన్స్ అంటే మన ఆడవారి మాటలు అద్దాల వేల్లో ఏ విధంగా వెంకటేష్ బాబు గారు ఉంటారో సేమ్ ఇవన్నీ కూడా మనకు ఇక్కడ మూడు జోనర్లు ఉన్నాయి. మనం దృశ్యం సినిమా చూసినప్పుడు కూడా వెంకటేష్ బాబు గారు ఎలా ఉంటారో హండ్రెడ్ పర్సెంట్ అటువంటి మంచి కిక్ ఇచ్చే విధంగా కూడా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ సినిమా అయితే అందరికీ నచ్చుతుంది. పక్కాగా ఈ సంక్రాంతికి మనం ఈ సినిమా చూడవచ్చు. మనం రియల్ లైఫ్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఎక్కడ అప్పుడప్పుడు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, అంటే వందలో అక్కడ ఒకరికో ఇద్దరికో అయితే ఇటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి అటువంటి వాటి కోసం ఇక్కడ వెంకటేష్ బాబు గారు ఈ సినిమాలో అదరగొట్టేశారు. సరే, ఏదేమైనా ఈ సినిమాని హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడొచ్చు. ఒకవేళ నన్ను కనుక ఐదుకు ఎంత రేటింగ్ ఇస్తారంటే, బేసిక్గా కథ సూపర్, దాంట్లో వచ్చే ట్విస్ట్లు సూపర్గా ఉంటాయి. ఐదుకు నేనైతే నాలుగు ఇస్తారు. జనరల్గా మనోళ్ళు అంతా టూ పాయింట్ త్రీ పాయింట్ ఇట్లా అంటారు, కానీ నేనైతే ఫైవ్ ఫోర్ అయితే ఇస్తాను. ఎందుకంటే అక్కడ సినిమాలో మన వెంకటేష్ బాబు గారు యాక్టింగ్ కావచ్చు, కథలో అది డైరెక్టర్ కొంత మిస్ అయ్యాడు అనుకోవచ్చు, కానీ ఓవరాల్గా సినిమా అయితే సూపర్గా ఉంది. మీరు కూడా చూడండి, థియేటర్కి వెళ్ళి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, మరిన్ని వీడియోల కోసం మా టైమ్ నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.